ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ నెల 29న కొత్త అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఇలా చేయాల్సిందే, లేదంటే కీడు జరుగుతుంది. మార్చి 29న కొత్త అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే గ్రహణం అనేది అమావాస్య, పౌర్ణమి తిథులలో వస్తుంది. ఈసారి రాబోయే సూర్యగ్రహణం కూడా అమావాస్యతో కలిసి వస్తుంది. అది కూడా కీడులో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజున కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చెయ్యడం వల్ల వారికి ఉండే గ్రహణ దోషాలు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా వారు చక్కటి జీవితాన్ని కొనసాగిస్తారు. అందుకని కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. గ్రహణంతో అమావాస్య అనేది వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ జీవితం మీరు ఊహించలేనంతగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలపై ఉన్న గండాలు అన్నీ తొలగిపోతాయి. మీ కొడుకుపై ఉండే చెడు ప్రభావాలు తొలగిపోవడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది అని పండితులు చెబుతున్నారు. మీ పిల్లలు ఏదైనా దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతున్నా సరే దాని నుంచి కూడా బయటకు రావడానికి చక్కగా సిద్ధించే పరిహారం ఇది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 మార్చి 29 పాల్గొన అమావాస్య రోజున సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలోనే మొదటి సూర్యగ్రహణం. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి 29 రాత్రి 6:20 ప్రారంభమై 9:50 ముగుస్తుంది. ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రిపూట మనకు సూర్యుడు కనిపించడు. కాబట్టి ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణ ప్రభావం మాత్రం తప్పకుండా ఉంటుంది. అందుకని గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అందుకని గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో అస్సలు బయటకు రాకూడదు. ఈ పాల్గొన అమావాస్య పాల్గొన మాసంలో చివరి రోజు. కాబట్టి ఈ రోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల మీకు మంచి ఫలితం వస్తుంది. ఈ సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. అంతులేని సంపద మీకు సొంతమవుతుంది. మీ పిల్లల ఎదుగుదల బాగుండాలని అనుకునేవారు, పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనుకునేవారు, మీ పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నవారు ఈ పరిహారం తప్పనిసరిగా పాటించండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. అందుకని కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని పాటించి చూడండి. అలాగే మీ పిల్లల మీద గ్రహణం ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం మగపిల్లలు, కొడుకులు ఉన్న వారి యొక్క జీవితంపై ప్రభావం చూపుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల వారి జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా సరే గ్రహణం అమావాస్యతో కలిసి వస్తే దానిని చాలా కీడుగా పరిగణిస్తారు. అలాగే ఈ గ్రహణం శనివారం రోజు రావడం కూడా కొంచెం కీడును కలిగిస్తుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈ పరిహారం చెయ్యాలి అని శాస్త్రాల్లో చెప్పబడింది. గ్రహణం పూర్తయిన తరువాత ఈ పరిహారం అనేది చేసుకోవాలి. తద్వారా మీ పిల్లలపై ఉన్న చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. చిన్న పిల్లలు ఉన్నవారు అయినా పెద్ద పిల్లలు ఉన్నవారు అయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే 6 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, అలాగే చాలా శక్తివంతమైనది కూడా. ఈ రోజు తిథి, వార, నక్షత్రం కూడా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అలా వచ్చినప్పుడే దాన్ని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య అనేది చెడును తీసేసి మంచిని తెచ్చి పెట్టుకోవడానికి, అనేక రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి, అన్ని విధాలుగా కూడా బాగుపడడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ రోజున ఈ పరిహారం పాటిస్తే మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది అని చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, మనం అన్నం వండుకుంటాం కదా, అలా వండిన వెంటనే 3 ముద్దలు అన్నాన్ని పక్కకి తీసుకోండి. ఈ రోజు చేసే పరిహారం అన్నంతోనే చెయ్యాలి. ఇలా అమావాస్య రోజు సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుండి 3 ముద్దలు అన్నాన్ని తీసుకోండి. ఇలా నిండు కుండలో నుండి 3 ముద్దల అన్నాన్ని తీసుకున్న తర్వాత ఒక ముద్దలో కుంకుమ కలిపి ఉంచాలి. ఇంకో ముద్దలో పసుపు కలపాలి. ఇంకో ముద్దని తెలుపు రంగులోనే ఉంచేయండి. ఇలా 3 ముద్దలు తయారు చేసుకున్న తరువాత ఒక కోడి గుడ్డును తీసుకోండి. ఆ గుడ్డు పైన ఒక సర్కిల్ వేసి ఆ సర్కిల్లో దిష్టి బొమ్మలాగా కళ్ళు గీయాలి. తర్వాత ఒక ప్లేట్ను తీసుకొని దాంట్లో ఆ 3 అన్నం ముద్దలు పెట్టి ఈ ముద్దల మధ్యలో కోడిగుడ్డును పెట్టాలి. తరువాత మీ కొడుకును ఒక చోట కూర్చోబెట్టి అన్నం ముద్దలు పెట్టిన ప్లేటుతో మీ అబ్బాయికి దిష్టి తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో పిల్లల చుట్టూ తిప్పండి. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా వారందరికీ కూడా ఈ ఒక్క ప్లేట్తోనే దిష్టి తీయవచ్చు. తరువాత ఈ అన్నం ముద్దలని గుడ్డును ఒక కవర్లో వేసి గుడ్డు పగలకుండా ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరగకుండా ఇంటికి రావాలి. అంటే 4 దారులు కలిసే చోట లేదా 3 దారులు కలిసే చోటులో రోడ్డు పక్కన పడేసి రావాలి. అలా పడేసి ఇంటికి వచ్చిన తరువాత మీ పిల్లలకు కాళ్ళు చేతులు చక్కగా కడిగి వారి యొక్క దుస్తులను మార్చండి. అలాగే దిష్టి తీసిన వారు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారి కొడుకు జీవితం అదృష్టానికి తిరుగుండదు. మీరు మీ కొడుకు ఎలా ఉండాలి అని అనుకుంటారో అలానే ఉంటాడు. బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఇది మన పూర్వీకులు చేసుకున్న పరిహారం. పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా వెంటనే దాని నుండి ఉపశమనం కలుగుతుంది. వెంటనే పూర్తిగా తొలగిపోదు. అలాగే వెంటనే ఫలితం అనేది కూడా రాదు. ఒక రాత్రి నిద్రించిన తరువాత ఫలితం అనేది వస్తుంది. మీ పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటే ఈ పరిహారం చేసిన తరువాత వాళ్ళు ఏడుపు మానేస్తారు. కాబట్టి మార్చి 29 అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కొడుకుల జీవితాన్ని కూడా మార్చేయండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని పాటించవచ్చు. మీ కూతురి జీవితంలో, కొడుకు జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ తొలగిపోతాయి. మనం మన పిల్లలు బాగుండాలని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. కానీ ఒక తిథి, నక్షత్రం, వారం అన్నీ బాగున్నప్పుడు ఇలాంటి పరిహారాలు మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. మీ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పాటించి చూడండి. మీ పిల్లల జీవితమే మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.